ములుగు జిల్లాలోని మెపా కార్యాలయంలో మన మెపా కార్యవర్గ సభ్యులు మరియు ముదిరాజు బంధువులకు అందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈ రోజు చాలా సంతోషకరమైన రోజని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లే మన క్యాలెండర్ ఇవాళ ఈ సంవత్సరం క్యాలెండర్ మనం ఆవిష్కరించుకోవడానికి చాలా సంతోషకరంగా ఉందని తెలియజేస్తూ, అట్లే ఇదే విధంగా రాష్ట్రంలో మెపా ద్వారా ప్రతి ముదిరాజు ముందుకు పోయి ఆర్థికంగా మన సామాజికంగా ఎదిగి రాజకీయంగా ఎదగాలని ఈ మెపా రాష్ట్ర కార్యవర్గాన్ని నేను డిమాండ్ చేస్తూ, మళ్ళీ అదేవిధంగా ప్రభుత్వంలో ప్రతి ప్రతి ఒక్కరిని మంచిగా ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, ఒక ఉద్యోగస్తులుగా తయారు చేయడానికి మెపా తప్పకుండా వాళ్ళ వంతు వాళ్ళు సహకరించి ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చే సంస్థ సంస్థాగత ఎన్నికలలో మన సత్తా మన మెపా ద్వారా కానీ మన ముదిరాజు అన్ని ప్రతి ఒక్క మెపా ద్వారా కానీ మన ముదిరాజు మన మహానాడు మా ముదిరాజు బంధువులందరికీ నేను తెలియజేస్తున్న ఒకటే ఏంటంటే, మనందరి ఐక్యత నుండి నాలుగు వర్గాలు కాకుండా పది వర్గాలు కాకుండా నువ్వు నేను, నేను వేరు నువ్వు వేరు అని చెప్పి మనం ములుగులో ఉండద్దని ఈ సందర్భంగా తెలియజేస్తూ మన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
జై.